కొరవేన్లు అని చెప్పాను కదా, కొరవేన్ అయితే స్టార్ట్ అయ్యిందా చూడండి. స్టార్టింగ్లో ఇలాంటి వాళ్ళకైతే బాగా పడతాయండి కొరవేన్లు. చూడండి కొరవేనే. సో గైస్, ఇక్కడైతే ఇంకొకటి కనిపిస్తూ ఉంటుంది చూడండి. ఇది కొద్దిగా పెద్ద ఇసుక చూడండి, పెద్దది ఇసుక అయితే ఎంత ఉంది. జిలబేబీ, మా జిలబేబీ అండి. ఇది జిలేబీ కాదండి, జిలబేబీ. అలాగే జిలేబీ పక్కన ఏదో వల అయితే ముంచేస్తుంది. అది ఏం చేప? చాక్ పీస్. అదే అండి క్యాట్ fish. క్యాట్ ఫిష్లు అండి ఇవి, వేస్ట్ ఇవి.
హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my YouTube channel manam local guru. ఈరోజు మ్యాటర్ ఏంటంటే కొత్త చెరువుకి అయితే వచ్చానండి, చేపల చెరువుకే. మామూలుగా కోలాసలకి అయితే పోతా అన్నా కదా ఇంతకుముందంతా. ఈరోజు అయితే కన్నా కొరవేన్లు ఇసుగుపుర్లకి అయితే వచ్చినాను. ఇదిగోండి చెరువుకి అయితే వచ్చేస్తున్నాను. ఇదిగోండి బైక్లో వల్లగానే మూటలన్నీ కట్టుకొని వచ్చేసినాను, రెడీగా ఉన్నాయి. మొత్తం అన్నీ రెండేళ్ళ బొటార్లు అయితే తెచ్చినానండి. ఇసుగుబుర్లు పడతాయి, కొరవేన్లు పడతాయి. వచ్చి చూస్తున్నాను. ఈరోజు వదిలి చూడాలా, దీంట్లో పడతాయని నాకు అనిపిస్తూ ఉండదు. వదులుతాను, ఏం చేపలు పడతాయి ఏమనేది మళ్ళీ తెల్లారితే అయితే వీడియో తీసి చూపిస్తాను. మీరైతే కన్నా మర్చిపోకుండా ఒక లైక్ అయితే కొట్టుకోండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే కన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో గైస్, మొత్తం వల్ల అయితే వదిలేసినాను. ఇదిగోండి వల్ల బెండ్లు కనిపిస్తూ ఉంటాయి చూడండి, దడి బెండ్లు అవే అండి బెండ్లు. వల్ల అయితే వదిలేసినాను. ఇక్కడైతే కన్నా బెండ్ జాయింట్ వేస్తున్నాను గైస్. ఇక్కడ ఇది జాయింట్ తెగిపోయింది అది చూడండి. ఐస్ బెండ్లు కదా అందులో నీ వల్ల చూడండి ఐస్ బెండ్లు. ఈ వల్ల అయితే కన్నా మొత్తం వెళ్ళిపోతాయి ఎక్కడికన్నా, ఎక్కడికో వెళ్ళిపోతాయి చూడండి. ఏమే దీనికి దీనికి జాయింట్ ఉన్నది, ఆ జాయింట్ తెగిపోయింది. ఓకే గైస్, తెల్లారితో చూపిస్తాను ఏం చేపలు పడతాయి అనేసి.
The next day.
So guys, ఇప్పుడే అయితే వల్ల కాడికి అయితే వచ్చినాను. తెల్లారింది, టైం అయితే 5 అవుతా ఉన్నదండి. ఇదిగోండి కొరవేన్లు అని చెప్పాను కదా, కొరవేన్ అయితే స్టార్ట్ అయ్యిందా చూడండి. స్టార్టింగ్లో ఇలాంటి వాళ్ళకైతే బాగా పడతాయండి కొరవేన్లు. చూడండి కొరవేనే, కొరవేన కానీ సేమ్ రేట్ అండి. కిలో 300 పోతుంది. కొద్దిగా పెద్ద సైజులు అయితే బతుకుండేటివి 400 కానీ పోతాయి కిలో. కొరవేన్లు అయితే స్టార్ట్ అయ్యింది. ఇట్లా ఒకటే ఉంది మామూలుగా ఒత్తు పడాలి ఈ వాళ్ళకి, ఈ బెండ్ ఉండే వాళ్ళకి. ఎందుకంటే లోతు ఉంటుంది వల, చొక్కుడు బాగుంటుంది, చేప ఎక్కువ పడాల. అలాంటిది ఒకటే ఒకటి ఉంది, అందరికి పోయి చూపిస్తా. ఇక్కడైతే ఇంకో చిన్నది ఉండదు కొరవెన పిల్ల. చిన్నవి పడిపోతాయి, పెద్దవి పడిపోతాయండి వాళ్ళకి. అలాంటి వాళ్ళు అయితే చూడండి వాళ్ళు ఎంత చిక్కుడు ఉందో. ఇలాంటి వాళ్ళకైతే చిన్న కొరవేళ్ళు, పెద్ద కొరవేళ్ళు, ఈ క్యాట్ fish అంటారు చూడు, ఆ క్యాట్ ఫిష్లు కానీ పడిపోతాయండి ఇలాంటి వాళ్ళకి.
ఇదిగో ఇక్కడైతే ఒక జిలేబీ కనిపిస్తుంది, అది బతికే ఉన్నది. చిల్లి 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 జిలేబీ, జిలబేబీ, మా జిలబేబీ అండి. ఇది జిలేబీ కాదండి, జిలబేబీ. బతికే ఉండదు. అలాగే జిలేబీ పక్కన ఏదో వల అయితే ముంచేసి ఉండదు. ఏం చేప? చాక్ పీస్. అదే అండి, క్యాట్ fish. క్యాట్ ఫిష్లు అండి ఇవి. వేస్ట్ ఇవి. ఎవడు కొనడు, ఇవి తీసి పారేస్తామండి ఈ చేపలు. ఈ చేప అయితే కానీ ఎవడు కొనడు, క్యాట్ fish. అలాగే జంటగా అయితే పడి ఉన్నాయి చూడండి జిలేబీలు ఇలా. జంట జిలేబీలు. జంటగా మొగుడు భార్యలుగా ఉన్నాయి. ఇద్దరం ఒకేసారి వచ్చి పడతా ఉండి పడి ఉన్నాయి. అలాగే ఇప్పుడే బోని అయిందండి ఇసుకపూరి చాలా రోజుల తర్వాత. యాటికి వల్ల పడి ఉండవు, పరిగెత్తాండవు. ఇదో ఇసుకపూరి బోని, బోని, బోని. ఫస్ట్ బోని ఇదే. చూద్దాం ఈ వలలో ఏమైనా పడి ఉన్నాయేమో. ఇందో ఇంకొక ఇసుక పురి ఉండదు చూడండి, చిన్నది. చిన్న ఇసుక పురి బతికే ఉండదు ఇది కానీ. ఇక్కడ ఒక జల్ల అయితే ఒకటి ఉండదు. జల్లకైతే ముళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా తీయాలి జల్ల. ఇది బతికే ఉండదు. నెక్స్ట్ పక్కి, గెండి పక్కి పిల్లలండి ఇవి. పక్కిల్లోనే ఇంకొక రకం, మొత్తం మూడు నాలుగు రకాలు ఉంటాయి పక్కిల్లో. గెండి పక్కి పిల్లది. ఇదేంటి క్యాట్ ఫిష్లు ఇట్లా తిని పారేస్తాయండి జిలేబీ పిల్లల్ని, తినేసి సపరేట్ చేస్తాయి. పక్కనే ఒక జల్ల. ఇక్కడ ఒక జల్ల. ఇట్లా జల్లలు పడినా బాగుంటుంది, ఒత్తుగానే పడాలి పడే జల్లలు. ఇసుక బుర్రలు ఇసుక బుర్రలు వదిలితే. సో గైస్, ఇక్కడైతే ఇంకొకటి కనిపిస్తూ ఉంటుంది చూడండి. ఇది కొద్దిగా పెద్ద ఇసుక బుర్ర చూడండి, పెద్దది ఇసుక బుర్ర అయితే ఎంత ఉంది చూడండి, పెద్ద ఇసుక బుర్ర. పక్కనే ఒక కొరవేని పిల్ల. అంటే కానీ పడితే కన్నా నిమిషాల్లో ఎత్తుకొని వెళ్ళిపోతారు. పెట్టి పెట్టడం ఆలస్యం అండి. ఇలాంటి చేపలు కనిపెడితే సర్రన అయిపోతాయి. కొరవేని.
సో గైస్, తెల్లారిపోయింది, అందుకని చెప్పి బ్యాటరీ అయితే ఆడ పెట్టేసినాను. ఇదిగోండి, కొరవేన ఒకటి, ఇసుక బురి ఒకటి, రెండు పక్కన పక్కన కింద పైన పడి ఉన్నాయి చూడండి. ఇసుక బురి, కొరవేని పక్కన పక్కన ఉన్నాయి. తెల్లారిపోయింది గైస్ చెరువు అయితే చూడండి. మామూలుగా ఈ టైం వరకు నేను పెద్దగా ఉండను, అలాంటిది ఈరోజు కొద్దిగా తెల్లారినాక వచ్చిన. తెల్లారితోనే అండి చేప పడేది, పడే వలల్లో కానీ. అందువల్ల తెలిసి తెల్లారితో అయితే వచ్చినాను ఇప్పుడు, అందువల్ల లేట్ అయిపోయింది. ఇవి అయితే పనికిరానంటే అయితే పడి ఉన్నాయి. ఇవైతే రూపాయికి కొనుక్కుంటారు. క్యాట్ fish అండి, మా సైడ్ చాక్ పీస్ అని పిలుస్తాం మేము. క్యాట్ ఫిష్లు అయితే కొన్నే కొంటారు. ఈరోజు అయితే చేప అయితే పడలేదు గాయస్, బాగా అయితే తెలిసిపోతుంది నాకైతే కన్నా, ఒక పిల్ల కానీ లేదు. ఇంటికి వెళ్ళి చూపిస్తాను మొత్తం ఎన్ని ఎంత కొండ ఏమనేసి. ఇదిగోండి గాయస్, ఇక్కడ ఏదో ఒకటి లాగుతా ఉన్నట్టు అనిపించింది. ఎక్కడే ఉండవా వెళ్ళినావా, ఏదో లాగుతా ఉండదు. నాకు తెలిసి ఇసుక బుర్ర లాగానే ఉండదు. అబ్బా, ఇసుక బుర్రే గైస్, చూడండి బతికి ఉండదు పెద్ద ఇసుక బుర్ర. ఇలాంటివి పడతాయని చెప్పి ఆశగా వచ్చిన. ఈ రోజన్నా పోతా గైస్, అయితే రేపటి వీడియో వస్తుంది మీకు చూడండి. రేపటి వీడియోలో అయితే కానీ ఇసుక బుర్రలు పోతాను, వాటిలో అయితే కానీ ఇలాంటి ఇసుక బుర్రలు అయితే ఉంటాయి. నాకు తెలిసి చాలా రోజులు అయింది దాంట్లోకి పోయేసి, ఎవరు కానీ పెద్దగా పారు, వీళ్ళు చూపిస్తాను. సో గైస్, ఇక్కడైతే ఇంకొకటి ఉండదు ఇసుక బుర్రి. ఇది కొద్దిగా కలర్ ఉండదు, కొద్దిగా వైట్నెస్ ఉంది దీనికి. ఇంతకుముందు పని కొద్దిగా బ్లాక్ ఉన్నాయి ఇసుక బుర్రలో, ఇది కొద్దిగా వైట్ ఉంది, అలానే ఉంది. ఇక్కడైతే ఒకటి ఉండదు చూడు, కొరవైన బతికే ఉన్నట్టు ఉండదు గైస్, బతికే ఉండదు నాకు తెలిసి. జస్ట్ ఇప్పుడే చచ్చిపోయింది అది చూడండి, రంగు అయితే అట్లే బాగాలేదు, రంగు అయితే అట్లే ఉండదు చూడండి, పచ్చ రంగు. ఇప్పుడే అయితే చచ్చిపోయింది అది కొరవైన.
సో గైస్, చేపలు అయితే మొత్తానికి ఇవే అండి ఉండేది. ఎందుకంటే ఈ కొరమైన పిల్లలు, ఆ ఇసుక బుర్రలు కొద్దిగానే ఉన్నాయి. మొత్తం కలిపి 350 చెప్తే 300 ఇచ్చినారు ఇసుక బుర్రలు, కొరవేన్లు. ఈ పక్కిలు జిలేబులు అయితే పాలేదండి, వ్యాపారం లేదు, ఎవరు కొనలేదు, అందుకని చెప్పి అయితే వేరే వాళ్ళకి ఇచ్చేసినారు ఫ్రీగా. ఇదే అండి పడింది ఈరోజు.